ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ లీ మరియు ఈడబ్ల్యూఎస్ వారి సహకారంతో అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం సిహెచ్ అగ్రహారం మరియు అనకాపల్లి పట్టణ కోట్నివిధి సచివాలయం భవనాల నందు ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు పాల్గొని ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలు స్వయం ఉపాధి పెంపొందించాలనే లక్ష్యంతో మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రములు ప్రారంభించడం అవుతుందని అన్నారు. శిక్షణ పూర్తయిన అనంతరం వీరికి ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. అలాగే కుట్టు శిక్షణ పూర్తయిన తర్వాత స్వయం ఉపాధి పొందడం ద్వారా మహిళలు ఆర్థిక స్వావలంబన పొందుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సంవత్సరంలోనే ప్రధానమంత్రి గారు రెండు సార్లు వచ్చారు, విశాఖపట్నానికి వచ్చి శంకుస్థాపన చేశారు. అందులో ఒక పరిశ్రమ అయితే మన దగ్గర అచ్యుతాపురం దగ్గరే లక్ష నలభై వేల కోట్ల రూపాయలతో గ్రీన్ హైడ్రోజన్ అని ఒక పరిశ్రమ వస్తుందమ్మా. అందులో ఇరవై వేల ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా నక్కపల్లి దగ్గర కూడా ఒకటి ఆర్సెలార్ మిట్టల్ అని ఒక కర్మాగారం వస్తుంది, ఒక స్టీల్ కర్మాగారం. మన విశాఖ ఉక్కు కర్మాగారం ఎట్లాగైతే ఉందో ఆ స్థాయిలో ఆ ఏడు మిలియన్ టన్నులు కార్యక్రమం మొదలు పెట్టే కార్యక్రమం అక్కడ నక్కపల్లి వస్తుంది. దాంట్లో అయితే అరవై వేల ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మొన్న నేను అడిగాను, ఉద్యోగ అవకాశాలు పరిశ్రమలకి పెట్టడానికి భూములు అయితే మా రైతులు ఇస్తున్నారు, కానీ ఉద్యోగ అవకాశాలు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, మాకు అన్యాయం అవుతుంది అనేసి అసెంబ్లీలో అడిగాను. కనీసం ఇరవై వేల ఉద్యోగాలైనా మా జిల్లా కేటాయించండి అందులో అన్నప్పుడు తప్పనిసరిగా ఇస్తామని చెప్పి లోకేష్ గారు కూడా స్పష్టంగా చెప్పారు. అందులో మీకు మంచి పరిశ్రమలు వస్తాయని గొప్పతో పాటు మన పిల్లలందరూ ఉద్యోగం చేయాలనుకోవడం అన్నది సహజమైనటువంటి చిన్న కోరిక. అది ఆ కోరిక తీర్చాలని వారిని కూడా అడిగాం. స్థానిక గవర్నమెంట్ స్కూల్లో కాదు కదా, మీరు ఆ మార్పు రావాలమ్మా. ఇప్పుడు పదహారు వేల మంది మీకు టీచర్స్ రిక్రూట్మెంట్ చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలు చేర్చుకోలేదు. స్కూళ్ళు టీచర్స్ లేక ఖాళీగా ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్ లో క్వాలిఫైడ్ అయిన టీచర్స్ గవర్నమెంట్ స్కూల్స్ లోనే ఉంటారు. పదహారు వేల మందిని ఒకేసారి వేసుకోవడం అన్నది చిన్న విషయం కాదమ్మా. రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు జరగలేదు. నారా లోకేష్ గారు నాయకత్వంలో అటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టడమే కాదు, స్కూల్స్ కూడా ప్రైవేట్ స్కూల్స్ తీసుకుపోకుండా ఈ రెండు సంవత్సరాల్లో పూర్తిగా అభివృద్ధి చేయాలనేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మేము కూడా మీకు మాట ఇస్తున్నాం, రెండు సంవత్సరాల్లో ఈ ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అంతే కదమ్మా. పదిహేను మందిని జీతాలు ఇస్తున్నాం అంటే చిన్న విషయం కాదు కదమ్మా. నీతో పాటు పదిహేను మందిని తీసుకెళ్తున్నాం నీతో పాటు, అంతే కదమ్మా. చాలా సంతోషం. ఏం చదువుకున్నారమ్మా? డిగ్రీ అమ్మా? డబుల్ పీజీ చేశారు. ఎందులో అమ్మా? ఏ బ్రాంచ్ లో?
కామర్స్ ఒకటి, ఎంసీఏ ఒకటి, కామర్స్ ఒకటి, బీఈడి చేశాను సార్.
ఓ very good.
చాలా సంతోషం అమ్మా. నేను లాలస్ కదమ్మా, మైలాన్ కదా, మైలాన్ ఎంబీఏ చేసాము, హెచ్ఆర్ చేస్తున్నాం అక్కడ. మరి ఇప్పుడు ఈ దీనికి ఎందుకు వచ్చామమ్మా? కుట్టు హాబీగా నేర్చుకోవడం కదా, ఇంట్రెస్ట్ ఉంది. ఓకే, వెరీ గుడ్. ఉండాలి, మెడిసినల్ హాబీ ఉండాలి కదా మనిషిలో, ఖాళీ టైంలో చేయొచ్చు. ఓకే అమ్మా, గుడ్ లక్ అమ్మా.